గాలి అయితే వస్తా ఉంది సమ్మగా. ఈ ఎండకి వేడి వేడిగా వర్షాకాలంలో ఏరుశనగ పప్పులు బజ్జీలు తింటే ఎంత బాగుంటుందో, ఈ ఎండకి కూడా ఇలా చల్లగా పిల్లగాలి తగిలినా, అదే విధంగా పుల్లటి ఐస్ నోట్లో పెట్టుకున్నా బా పిచ్చెక్కిపోద్ది అనుకోండి. అండ్ బేసికల్లీ మ్యాటర్ ఏంటంటే క్లోజెస్ట్ వ్యూలో దగ్గర నుంచి బ్యూటిఫుల్ వ్యూని అయితే చూపిస్తున్నా. సో srisailam project basically చాలా మందికి దీని గురించి కర్త కర్మ క్రియ అంటే విషయాలు విశేషాలు తెలియదు అనమాట. నీలం సంజీవరెడ్డి గారి దానికి నేను ఫుల్ఫిల్ ఇస్తా. సో ఈ గ్యాప్లో అక్కడ ఏం ఫిల్ చేసుకుంటారో ఫిల్ చేసుకోండి. అండ్ క్లోజెస్ట్ వ్యూలో ఒకసారి విజువల్స్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటది. అండ్ ఈ వ్యూ కాకుండా పైన ఇంకో వ్యూ ఉంది, ఒక మంచి వ్యూ పాయింట్ అది కూడా. సో మోస్ట్లీ srisailamకి వచ్చిన వాళ్ళు సైట్ సీయింగ్ ప్లేసెస్ అన్ని చూసుకొని కొంచెం టైం తక్కువ ఉందని ఆ ప్లేస్ చూసి వచ్చేస్తా ఉంటారు. సో కొంచెం దగ్గరికే కొంచెం కిందకే వస్తే ఈ వ్యూ పాయింట్ కూడా ఉంటుంది అనమాట. క్లోజెస్ట్ యాంగిల్లో వాటర్ చాలా తక్కువ ఉన్నాయి, కానీ కుండపోత వర్షాలు వచ్చినప్పుడు అవతల నీళ్లు యువతలకు వచ్చి అలా పొంగి పొర్లుతూ ఉంటే ఉంటుంది నా సామిరంగా. ఆహా, రచ్చో రచ్చ రచోభ్య అని చెప్తున్నాను అనమాట. అంత బాగుంటది, ఈసారి వస్తే చూడండి. అండ్ బేసికల్లీ ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అండ్ నాకు చెప్పానో లేదు తెలియదు కానీ తర్వాత చెప్తానో లేదు కానీ ఇప్పుడైతే మళ్ళీ చెప్తున్నాను. అది తెలంగాణ, ఇది ఆంధ్రప్రదేశ్, మధ్యలో ఏమో మంచి వ్యూ, బ్యూటిఫుల్ వ్యూ అనమాట. సో మాకంటే ఈసారి వస్తే ఖచ్చితంగా చూసేయండి.